Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా చాలా సింపుల్గా మటన్ పులావ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంత తిన్నా తినాలనిపించే ఈ మటన్ పులావ్ని చాలా సింపుల్గా అస్సలు వంట చేయటం రాని వాళ్ళు కూడా చేసే విధంగా ఈజీ ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే మీ పిల్లలు అప్పటికప్పుడు బిర్యానీ కావాలి అని అడిగినప్పుడు ఇలా సింపుల్గా మటన్ పులావ్ చేసి పెట్టండి. టేస్ట్ అనేది బిర్యానీ టేస్ట్కి మించి ఉంటుందండి. mutton pulao కోసం నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ ముక్కల్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నింటినీ మటన్కు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మసాలాలన్నీ మటన్కి ముందే బాగా పట్టించామంటే మటన్ అనేది త్వరగా ఉడుకుతుంది. తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకుంటున్నాను. పెరుగును వేసుకోవటం వల్ల మనకి గ్రేవీ అనేది బాగుంటుందండి. పెరుగు వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ మటన్ని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే మటన్ అనేది త్వరగా ఉడికిపోతుంది.
తర్వాత ఈ పులావ్లోకి వెజిటబుల్స్ని కట్ చేసుకుందాం. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
పులావ్ కోసం రైస్ను నానబెట్టుకుందాం. నేనైతే 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ ఉన్నాయి. వీటిలో వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా ఈ రైస్ను కడుక్కోవాలి. తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న మటన్ని ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక గ్లాసు వాటర్ పోసుకొని మటన్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడికించుకోవాలి. 5-6 విజిల్స్ తర్వాత స్టీమ్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి మటన్ చూసారంటే మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మీకు ఒకవేళ మటన్ ఉడకలేదంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నాకైతే మటన్ బాగా ఉడికిపోయింది. తర్వాత ఈ మటన్ పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ రైసు హాఫ్ కేజీ మటన్తో పులావ్ చేస్తున్నాను కాబట్టి కేజీ ఉడికేలాగా ఒక గిన్నెను తీసుకున్నాను. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ని మనం బ్రౌన్ ఆనియన్స్ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అలా అయితేనే ఆనియన్స్ అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో నుంచి
కొన్ని ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మిగిలిన వాటిని గిన్నెలోనే ఒక పక్కకి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ సాజీరా, 4-5 లవంగాలు, 3 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వేసుకొని ఈ హోల్ గరం మసాలాని కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేయండి. ఆనియన్స్ని పక్కన పెట్టుకోకుండా అలాగే ఉంచేసామంటే ఇంకా ఎక్కువ ఫ్రై అయ్యి నల్లగా అయిపోతాయండి. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇందులోనే కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ మటన్లో మనం కారం వేసుకున్నాం కాబట్టి తక్కువే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ మాడిపోకుండా మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలాలను 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకుందాం. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు శుభ్రంగా కడిగి తీసుకున్న పుదీనాను వేసుకుంటున్నాను. 1 కప్పు కొత్తిమీర వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర పుదీనా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకుందాం. ఇలా వాటర్తో సహా మటన్ని వేసుకోవటం వల్ల మనం వేసుకున్న మసాలా ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా ఉంటాయి. తర్వాత ఒకసారి ఈ మటన్ని శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఈ మటన్ని కొంచెం మగ్గనిచ్చామంటే ఆయిల్ పైకి తేలుతూ మనకి మటన్ అనేది మసాలాలు బాగా పట్టి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పట్టాయి. మనకి మటన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఎసరును పోసుకుందాం. మనం తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ పోస్తున్నానండి.
మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయి నాకు గ్రేవీ ఎక్కువ లేదు కాబట్టి 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మీకు ఒకవేళ మటన్లో ఆల్రెడీ వాటర్ ఉంటే వాటర్ని చూసి దానికి తగ్గట్టు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ వాటర్లో సాల్ట్ని చెక్ చేసుకోండి. సరిపోకపోతే
సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ ఎసరును మరిగించాలి. ఒక 2-3 నిమిషాలు మరిగించామంటే ఎసరు అనేవి బాగా మరిగిపోతాయి. చూడండి, మనకి ఎసరు మరిగిపోయినాయి. ఇప్పుడు రైస్లోని వాటర్ మొత్తం తీసేసుకొని ఓన్లీ రైస్ని మాత్రమే వేసుకోవాలి. మళ్ళీ రైస్లో వాటర్ వేసుకున్నామంటే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఈ రైస్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి రైస్ అనేది 70% కుక్ అయిపోయింది. ఇంకో 30% రైస్ ఉడికితే మనకి పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఈ రైస్ ఉడికిందంటే మనకి ఈ వాటర్ అన్నీ ఇంకిపోతాయండి. ఒక 2 నిమిషాల తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర తరుగు, మనం ముందే పక్కన తీసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని పైన కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నామంటే మనకి బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి ఈ పులావ్ అనేది. తర్వాత ఈ పులావ్ కమ్మగా ఉండటానికి చివరగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసామంటే మనకి వేడివేడిగా mutton pulao రెడీ అయిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పులావ్ అనేది కొంచెం కూడా తేమ అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా నేను చూపించిన విధంగా పులావ్ చేశారంటే చిన్న పిల్లలు కూడా ఈ పులావ్ని చాలా ఈజీగా చేసేస్తారు. పులావు, బిర్యానీ ఏదైనా వెంటనే సర్వ్ చేసుకొని తినకుండా కొంచెం చల్లారిన తర్వాత తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మటన్ పులావ్ చేశారంటే అరగంటలో బిర్యానీ కంటే చాలా స్పీడ్గా mutton pulao అనేది రెడీ అయిపోతుంది. ఎలాంటి కర్రీసు అవసరం లేకుండా రైతాతో హ్యాపీగా ఈ మటన్ పులావ్ని తినేయొచ్చండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన విధంగా mutton pulao చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.